గృహ నిర్మాణ మరియు సమాజ.
ఈరోజు కొలుసు పార్థసారథి గారు ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి విద్యార్థులకి ఒక నాణ్యమైన స్నాక్స్ ఇవ్వాలని నారాలోకేష్ విద్యామృతం కార్యక్రమం విచ్చేసిన మన గౌరవనీయులు మన మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారికి, అలాగే ఈ వేదికను అలంకరించిన ఇతర పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
కూడా నా అభినందనలు, విద్యార్థులకు అభినందనలు, తల్లిదండ్రులకు కూడా నమస్కారాలు. ఈరోజు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని ఎన్టీ రామారావు గారు ఆ రోజున తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. అదే నినాదంతో ఈరోజు మన మంత్రివర్యులు సమాజానికి మనం ఎంతవరకు ఉపయోగపడాలి, మన బాధ్యత ఏంటి అని తెలిసిన వ్యక్తిగా ఈరోజు ఈ మంచి కాంగ్రెస్ ఈ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. సార్ ఏ పని చేసినా కూడా ప్రజల శ్రేయస్సు, చిన్న మధ్యతరగతి వారిని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఇంకా ఈ నూజివీడు నియోజకవర్గాన్ని మరింత మీ మీ చేతుల్లో మరింతగా అభివృద్ధి చెందుతుందని మేము పూర్తిగా నమ్ముతున్నాం సార్. Thank you sir.
కావాల్సిందిగా కోరుచున్నాను.
చదువుకున్నటువంటి పిల్లలందరూ కూడా మంచి ప్రమాణంతో కూడినటువంటి విద్య అభ్యసించాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ యొక్క విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేయడం అనేది మనందరూ తెలిసిన విషయమే. ఈ రోజు మరి ఏదైతే ఈ మన గౌరవ మంత్రివర్యులు మరి ఈ యొక్క కార్యక్రమానికి ఆయన నేను దాతగా ఉంటాము, ఈ పిల్లలందరూ కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని హై స్కూల్లో ఉన్నటువంటి చదువుకునే పిల్లలందరూ కూడా మరి స్నాక్స్ అని మేము ఏర్పాటు చేస్తామని ముందుకొచ్చినటువంటి మన మంత్రి ఇప్పుడు కూడా సారథి గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమం గురించి మాట్లాడ మాట్లాడతారని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన సభాధ్యక్షుడు వారికి ధన్యవాదాలు.
వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, ఈ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు, విద్యాశాఖ అధికారులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విలేకరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఏ దేశమైనా, ఏ కుటుంబం, ఏ రాష్ట్రమైనా, ఏ కుటుంబమైనా ఆస్తిని బట్టి అభివృద్ధి చెందదు. దేశానికి చాలా వనరులు ఉన్నాయనుకోండి, ఆ దేశం అభివృద్ధి అయిపోదు. అట్లాగే ఒక రాష్ట్రంలో బాగా ఆదాయాలు వస్తున్నాయి అనుకోండి, ఆ రాష్ట్రం అభివృద్ధి అయిపోదు. అదేవిధంగా కుటుంబానికి వందల కోట్ల ఆస్తులున్నా కూడా భవిష్యత్తులో అది బాగుంటుందని చెప్పేసి మనం చెప్పలేం. కానీ ఎప్పుడైతే దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు, కుటుంబంలో పిల్లలు ఎప్పుడైతే క్రమశిక్షణతో, మంచి విద్యాబుద్ధులతో, మంచి జాతీయవాద దృక్పథంతో ముందుకెళ్తారో ఆ దేశం, ఆ రాష్ట్రం, ఆ కుటుంబం బలంగా ఉంటుందని చెప్పేసి నమ్మే వ్యక్తుల్లో నేను ఒకనని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తాను. నేను మనందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వరకు లేకపోతే ముప్పై ముప్పై సంవత్సరాల వరకు మన ఊహలకు తగ్గట్టు, మన ఆలోచనకు తగ్గట్టు, మనకు మన మనసుకు నచ్చినట్లు మనం ప్రవర్తిస్తూ ఉంటాం. కానీ నలభై సంవత్సరాలు వచ్చేసరికి మన పిల్లలకి ఏం చేయాలి, మన పిల్లల్ని ఏ విధంగా తీర్చిదిద్దాలి, మన పిల్లలకి ఏ విధంగా ఒక భవిష్యత్తును ఏర్పాటు చేయాలనే ఆలోచన మీద మిగిలిన జీవితం అంతా కూడా గడుపుతాం. సో అందుకనే మనందరం కూడా మన పిల్లల్ని కనుక ఈరోజు భారతదేశానికి ఉన్న ఒక గొప్ప బలం ఏమిటంటే మన దే మన దేశంలో ఉన్నంతమంది యువకులు, యువతులు, పిల్లలు ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేరు. మనం అమెరికా వెళ్ళామనుకోండి, యూరోప్లో వెళ్ళామనుకోండి, దారిలో నడిచి వెళ్తూ ఉంటే యాభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళే కనపడతారు తప్పితే ఎక్కడ కూడా పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు ఎక్కువ కనపడరు. అంటే మన పిల్లలందరూ కూడా ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు వచ్చేసరికి ఆ దేశాల్లో జనాభా ఎక్కువ మంది ముసలి వయసుకు వచ్చేస్తారు. కాబట్టి అప్పుడు మన రాష్ట్రం, మన దేశం ఏమవుతుంది? ప్రపంచంలో అన్ని దేశాల కంటే కూడా యువత ఉన్న, యువశక్తి ఉన్న బలమైన దేశంగా మారబోతుందని చెప్పేసి మీ అందరికీ సేవనీయంగా మనం చేస్తామని నేను. కాబట్టి మన యువతని, మన పిల్లల్ని కనుక మనం సక్రమంగా విద్యాబుద్ధులు నేర్పించి ప్రభుత్వం తరపు నుంచి, సమాజం నుంచి వారికి అండదండలు కనుక మనం అందించినట్లయితే వారు మన దేశాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతారు. ఈరోజు అమెరికా, లండన్, లేకపోతే కెనడా, లేకపోతే జర్మనీ అని అంటున్నాం కదా, ప్రపంచ దేశాలన్నీ కూడా ఇండియా, ఇండియా, ఇండియా అని చెప్పేసి అంటారని చెప్పేసి మీ అందరికీ సేవనీయంగా మనం చేస్తాను నేను. మరి ఈరోజు నారా లోకేష్ గారి విద్యామృతం, ముఖ్యంగా వారి పేరు ఎందుకు పెట్టారంటే, ఇది ఒకటి కొంతమంది మాటల్లో ఇదేదో ప్రభుత్వ కార్యక్రమం అని అంటా ఉన్నారు. దయచేసి ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదు.
ప్రభుత్వ కార్యక్రమం అనంత మాత్రం నాకు నష్టం లేదు, కానీ వేరే జిల్లాల్లో వేరే స్కూల్స్లో అక్కడ ఎమ్మెల్యేలో లేకపోతే అక్కడ అధికారులు అక్కడ నూజివీడు నియోజకవర్గంలో ఇస్తున్నారంట మాకేంటి అని ఆ ఒత్తిడి వస్తే ప్రభుత్వం మీద కొంత ఒక ఇదవుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఆలోచించాల్సిందంటే మన నియోజకవర్గ వర్గం వరకు మన నియోజకవర్గంలో చదువుకునే పది తరగతి పదవ తరగతి పిల్లలకి ప్రభుత్వం నుంచి ఒక్క పైసా కూడా లేకుండా మనందరం కలిసి చేసుకునే కార్యక్రమాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను నారా లోకేష్ గారి విద్యామృతాన్ని పేరెందుకు పెట్టానంటే మీ అందరికంటే కూడా తక్కువ సన్నిహితత్వం ఆయనతో సంబంధాలు ఉన్నది నాకే. మీరందరూ పాపం ఆయన కష్టకాలంలో ఉన్నప్పుడు మీకు వారితో పరిచయం ఉంది. మీకు వారి అధికారంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడు మీకు చాలామందికి ఎక్కువ సంబంధాలు ఉన్నాయి. కానీ నాకు వారితో ఉన్న సంబంధం కేవలం ఇరవై ఇరవై ఒక్క నెలలు మాత్రమే. ఈ ఇరవై ఒక్క నెలల్లో నేను వారిని చాలా దగ్గర నుంచి చూశాను. నేను బాబు గారిని చూశాను, చంద్రబాబు నాయుడు గారిని చూస్తున్నాను, అదేవిధంగా లోకేష్ గారిని చూస్తున్నాను. నేను వారు వారిరువురు కూడా సరే, చంద్రబాబు నాయుడు గారంటే చాలా ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. ఆయన ఒక పక్కన పెద్దగా పెట్టుకుంటే, యువకుడు మరి ఆ వయసులో ఆలోచనలు ఏ విధంగా ఉంటాయో మనందరూ కూడా తెలుసు. కానీ లోకేష్ గారు మాత్రం నేను చూస్తా ఉన్నాను పద్దెనిమిది నెలల నుంచి ఆయన అహర్నిశలు కుటుంబం గురించి కూడా ఆలోచించుకోకుండా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థని ఏ విధంగా మెరుగుపరచాలి, ఈ రాష్ట్రంలో పిల్లలకి ఏ విధంగా విద్యా బోధన నేర్పించాలి, ఆ విద్యా బోధనలు సక్రమంగా అమలవుతున్నాయా లేదా ఏ విధంగా మానిటర్ చేయాలి, వీటి మీద కఠోర దీక్ష చేస్తారని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను నేను. అందుకనే నేను ఆలోచించి మన కార్యకర్తలు కానీ మన మిత్రులు కానీ అందరూ కూడా ఏం పేరు పెడదామని ఆలోచిస్తే నారా లోకేష్ గారి విద్యామృతం అని చెప్పేసి మేమందరం కూడా భావించాం. నేను లోకేష్ గారిని రిక్వెస్ట్ చేశాను, అయ్యా మీరు విద్యారంగంలో అనేక మార్పులు తీసుకొచ్చారు, ఆ మార్పుల ఫలితాలు త్వరలో రాబోతా ఉన్నాయి మన సమాజానికి. మీరు ఏదైతే ఎనిమిది గంటల నుంచి పది సాయంత్రం ఐదు గంటల వరకు రాష్ట్రంలో పదవ తరగతిలో మంచి రిజల్ట్స్ సాధించడానికి మీరు learning excellence in A P LEAP అని ఏదైతే ప్రవేశపెట్టి విద్యా రంగాన్ని, విద్యా విధానాన్ని, బోధనా విధానాల్ని మెరుగుపరచడానికి ఆఖరికి కరికులం, సిలబస్ అంతా మార్చేసి ఏదైతే ప్రయత్నం చేస్తారో, స్పెషల్ క్లాసెస్ కానివ్వండి, ఎవ్రీడే స్లిప్ టెస్టులు కానివ్వండి, ఆ టెస్టులు పెడితేనే కాదు, ఆ మార్కులు ఆన్లైన్లో పొందుపరిచి ప్రతిరోజు కూడా మీరు స్వయంగా మానిటర్ చేస్తాం. కానీ ఇవన్నీ కూడా మరి చూడటం జరిగింది. సో ఈ దీంట్లో భాగంగా పిల్లలు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఐదింటి వరకు చదువుకుని కష్టపడేదానికి సాయంత్రానికి కొంత ఎనర్జీ తగ్గుతుంది ఒక అని చెప్పి తగ్గుతుంది. కాబట్టి మేము ఇటువంటి ఈ స్నాక్స్ ఇవ్వాలని చెప్పేసి నూజివీడు నియోజకవర్గంలో ఆలోచించాము. మరి మీ అనుమతితో నారా లోకేష్ గారి విద్యామృతం అని చెప్పేసి పేరు పెట్టుకోదలుచుకున్నాం సార్ అని చెప్పేసి నేను చెప్పాను. నేను మెసేజ్ పెట్టాను. నేను ఆయన గంటకో రెండు గంటలకో రిప్లై ఇచ్చారు. అన్న, నా పేరొద్దు, మీ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక ఎమినెంట్ పర్సనాలిటీ, పేరు పొందిన ఒక వ్యక్తి, మంచి సమాజ శ్రేయస్సు కోసం లేకపోతే సమాజ అభివృద్ధి కోసం కృషి చేసిన ఒక గొప్ప వ్యక్తి పేరు పెట్టన్నా అని చెప్పి చెప్పాడు.
మూడు మెడల్స్ విభిన్న ప్రతిభావంతులైన పిల్లలు వీరి కోసం ప్రత్యేకించి నిర్వహించినటువంటి ఈ పోటీల్లో వీరు సాధించినటువంటి విజయాలు. నాలుగు నాలుగు ఈవెంట్స్లో రెండు ఫస్ట్లు, రెండు సెకండ్ల పాప. అలాగే second place in javelin throw, hearing impaired, చెవు కొంచెం హీరింగ్ ప్రాబ్లం అండి, హీరింగ్ అండ్ మాటలు ఇంపైర్డ్ స్పీచ్. కుంచే నాగకృష్ణ ఇంటలెక్చువల్ డిజేబిలిటీ, వీరు కూడా మెడల్ సాధించడం జరిగింది. Thank you. చేతులెత్తిన పిల్లలందరూ కూడా గుర్తుంచుకోండి, ఏపీ గ్రేడ్ పిల్లలందరూ కూడా గుర్తుంచుకోండి. ట్రిపుల్ ఐటీలో అందరికీ సీట్లు వచ్చే విధంగా కృషి చేయాలి మీరు అందరూ. లాస్ట్ ఇయర్ వచ్చింది, ఈ సంవత్సరం పది మంది పైన రావాలి, అది చూడండి. మరి ముందుకు వస్తే మీకు ఇస్తాం. మరి మన గ్రామ పెద్దలందరూ సహాయంతో అవి హెచ్ఎం గారికి లాంఛనంగా అందజేయవలసిందిగా కోరుతున్నాం.
రండి యేసుపాదం గారు, నువ్వు కూడా ఇవ్వండి. డిఫరెంట్ ఐటమ్స్ ఇవ్వండి, ఉన్నాయి కదా చాలా. దీన్ని ఒకటి సరిపోకపోతే ఇంకో బిస్కెట్ ప్యాకెట్
సత్యకుమార్ బాబాయ్ గారికి ధన్యవాదాలు.
ఓకే.
పిల్లలకి తమ్ముడు చూడరు ఇటు.
అవునా?